అణచివేతకు గురైనటువంటి జాతుల గురించి అతి ఎక్కువగా తప్పించిన వ్యక్తులలో చెగువేరా కావచ్చు నెల్సన్ మండేలా కావచ్చు ఆ కోవలో వ్యక్తి డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారు డౌటే లేదు బాబాసాహబ్ అంబేద్కర్ గారు అధ్యక్ష ఒళ్ళు జల్దరిస్తో సందర్భాన్ని గుర్తు చేసుకుంటే వారు రాజ్యాంగ రచనలో భాగం వాయించబో తెలంగాణ రాష్ట్రమే వచ్చేది కదా అధ్యక్ష ఈ రాష్ట్రమే ఏర్పడది కాదు గతంలో కూడా చెప్పిన అధ్యక్ష బన్సగన్ ఐ వాంటెడ్ టు ఇట్ ఆన్ ద రికార్డ్ ఆఫ్ ద హౌస్ వారి కంట్రిబ్యూషన్ ఏంటంటే కానిస్టిట్యూషన్ అసెంబ్లీలో చర్చలు జరుగుతున్నప్పుడు చాలామంది మెజార్టీ సభ్యులు ఉన్న రాష్ట్రంలో ఏదైతే విడిపోతా ప్రాంతం ఏదైతే అంటున్నదో అట్లా కాకుండా రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం పాస్ చేస్తే ఒప్పుకోవాలంటే కాదు కాదు తప్పు అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు అధ్యక్ష రాత్రి అయిపోయింది లేట్ అయిపోయింది అప్పటికి పదిన్నర పదకొండు అవుతావు ఎట్లా అది ఎట్లా అంటే ఇట్లా చెప్తే ఇంత ఈజీ కాదు నేను పొద్దున టైప్ చేసి తెస్తాను రాత్రి పడుకోకుండా నిద్రపోకుండా మీరు ఉదయం చదవండి మీకు సమ్మతం అయితే నేను చెప్పేదని వా లేదంటే మీరు చెప్పి చర్చ చేద్దామని చెప్పి వారు పడుకోకుండా నిద్రగాసి ఆ రాత్రి దాదాపు గంట రెండు గంటల నిద్రపోయి మిగతా సమయం అంతా మొత్తం ప్రింట్ చేసి తెచ్చి ఎందుకోసం డీటెయిల్ నోట్ ఎందుకోసం ఇట్లా దీన్ని ఒప్పుకోవద్దు ఎందుకోసం వాళ్ళు డిమాండ్ ఒప్పుకోవాలంటే రాష్ట్ర అసెంబ్లీలో పాస్ చేయకపోయినా సరే పార్లమెంట్ తీర్మానం ఆమోదించవచ్చు అని పెట్టించిన అధ్యక్ష ఎవరు అంబేద్కర్ గారు ఎందుకు ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో వాళ్ళు వచ్చి శకాయితీ చేసుకునే జాగనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ కాబట్టి మళ్ళీ అసెంబ్లీ తీర్మానం కాబట్టి అక్కడనే కట్టేసినట్టు అయిపోతుంది మళ్ళీ దోపిడీదారులకు వాళ్ళు అప్పేపినట్టు అవుతుంది అది కరెక్ట్ కాదని చెప్తే అందరూ కూడా చదువుకొని ఒక మాట కూడా మారు మాట కూడా మాట్లాడకుండా ఆయన అంబేద్కర్ గారు అద్భుతంగా దాన్ని చేయించి రాజ్యాంగంలో పొందుపరిచిన అధ్యక్షులు వారి కంట్రిబ్యూషన్ పుణ్యమానే మొన్న మనకు అదే చట్టస్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడ్డది ఇవాళ మనం కొత్త సుఖపడుతుంది కాబట్టి కొత్త నూతన పార్లమెంటు భవనానికి పెట్టడానికి అంబేద్కర్ గారిని మించిన వ్యక్తి దేశంలో ఇంకో లేనే లేదు అధ్యక్ష డౌట్ కూడా అవసరం లేదు మనకు